సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు గారు రచించిన కాశీ మజిలీ కథలు పద్దెనిమిదవ భాగం పదకొండవ మజిలీ. పదవ మజిలీలో మనము సోమశర్మ కథ తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు బుద్ధిసాగర కామపాలుర కథను గురించి తెలుసుకుందాం. మణిసిద్ధుడు కోటప్పతో ఒక మజిలీకి చేరుకున్నాడు. అక్కడ తల వెంట్రుకలున్న ఒక శిలా విగ్రహం కనిపించింది. ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యంతో గోపాలుడు, విగ్రహానికి వెంట్రుకలు ఉండడమేంటి అనేసి అడిగాడు. మరి ఆ తల వెంట్రుకలున్న శిలా విగ్రహం వెనుక కథ ఏమిటో మణిసిద్ధుడు ఇలా చెప్పసాగాడు. కాంచీపురంలో విష్ణుచిత్తుడు అని ఒక రాజు ఉండేవాడు. అతని మంత్రి దీర్ఘదర్శి. తనకి తగిన అమ్మాయి దొరకలేదని ఎన్నో రోజులుగా రాజు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు. ఒకరోజు మంత్రి, రాజా, మీరు పెళ్లి చేసుకోకపోవడం వలన యువరాజు లేడే అని ప్రజలు చింతిస్తున్నారు. మీరు ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో చెప్పండి, నేను వెతికి తీసుకొస్తాను అని అడిగాడు. అప్పుడు రాజు ఏమన్నాడంటే, ఎంతోమంది స్త్రీలను చూశాను, గుణం ఉంటే అందం ఉండదు, అందం ఉంటే గుణం ఉండదు. కాబట్టి అందము గుణము ఉన్న కన్యను చూసి తీసుకురమ్మన్నాడు. మంత్రి సరే అని రాజు రూపాన్ని చిత్రపటాలు గీయించి నలుమూలల నాలుగు దేశాలకి పంపించాడు. పాండ్యదేశ మహారాజు కూడా తన కూతురైన సుశీల కోసం ఆమె చిత్రపటాలు గీయించి తగిన వరుణ్ణి వెతకమని చిత్రపటాలను పంపించాడు. అలా ఒక సత్రంలో పాండ్యదేశ మహారాజు పంపించిన దూతలు, కాంచీపుర మహారాజైన విష్ణుచిత్తుడి కోసం పంపించిన దూతలు ఒకచోట కలుసుకున్నారు. వాళ్ళ ఇరువురి చేతుల్లోనూ చిత్రపటాలు చూశారు. ఇరువురు తగిన జోడీగా అనిపించింది వాళ్ళకి. ఒకరికి మించి ఒకరు చాలా అందంగా ఉన్నారు. వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే చాలా బాగుంటుందని వెంటనే వాళ్ళిద్దరూ వాళ్ళ చిత్రపటాలను మార్చుకున్నారు. విష్ణుచిత్తుడు కోసం సుశీల సుశీల చిత్రపటాన్ని, సుశీల కోసం విష్ణుచిత్తుడి చిత్రపటాన్ని తీసుకెళ్లారు. రాజు ఆమెను చూడగానే చాలా అందంగా ఉంది, ఈమె తగిన గుణవంతురాలైతే తప్పకుండా పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మంత్రి ఆ రాజ్యం గురించి వాకాబు చేసి ఆమె అతనికి తగిన వధువు అని చెప్పాడు. పాండ్యదేశపు రాజు కూడా ఇందుకు సమ్మతించాడు. వెంటనే ఇరువురికి వివాహ ప్రయత్నాలు జరిపారు. ఆ తర్వాత విష్ణు చిత్తుడి కత్తి పంపించాడు. అప్పటి కాలంలో కత్తికి పెళ్లి చేసేవాళ్ళు. అలా చేస్తే మనిషితో పెళ్లి జరిగినట్టే భావించేవారు. వివాహంలో చేయాల్సిన కార్యాలన్నీ ఆ కత్తికి చేసేవారనమాట. అప్పుడు సుశీల పెళ్లి ప్రయత్నాలు జరుగుతుండగా గురుదక్షిణ ఇయ్యాల్సిన సమయం వచ్చిందని తనకు విద్య నేర్పిన గురువుకు గురుదక్షిణ ఇవ్వడానికి వెళ్ళింది. కానీ ఆమె అందంగా ఉండడం చూసి గురువు కామపీడితుడై, నాకు ధనం అవసరం లేదు, దక్షిణ అవసరం లేదు, నువ్వే కావాలి అని అన్నాడు. ఆమె నిర్ఘాంతపోయింది. గురువు అన్నవాడు తండ్రితో సమానము, నీకింతటి నీచ బుద్ధి ఉందని తెలీదు, కాబట్టి నీకు ఇష్టమైతే ధనం తీసుకో, లేకపోతే మానేయ్ అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పటి నుండి ఆ గురువు ఆమెపై పగబట్టాడు. ఎలాగైనా ఆమె పెళ్లి ప్రయత్నం, ఆమె పెళ్లి కాకుండా పెళ్ళైనా సరే ఆమె కాపురం నిలబడకుండా చేస్తానని ప్రతిజ్ఞ పట్టాడు. ఆ తర్వాత మంత్రి తీసుకొచ్చిన కత్తికి సుశీలకి శుభముహూర్తంలో పెళ్ళయింది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆమె అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఆమెను కలవక ముందే రాజుకి ఈ గురువైన విష్ణు సుశీల గురువు ఉన్నాడు కదా, అతను మారువేషం వేసుకుని ఒంటరిగా రాజైన విష్ణు చిత్తుణ్ణి కలుసుకున్నాడు. కలుసుకుని ఏం చెప్పాడంటే, సుశీలది మా ఊరే, ఆమె మంచిది కాదు, ఆమె ఆమె శీలవంతురాలు కాదు, ఆమె గుణం మంచిది కాదు, పైగా ఆమెకు మూర్ఛరోగం ఉంది, ఆ పాండ్యరాజు మీకు అబద్ధాలు చెప్పి మోసం చేసి పెళ్లి చేశాడు అని చెప్పి అన్ని అబద్ధాలు చెప్తాడు. అప్పుడు విష్ణు చిత్తుడి మనసు విరిగిపోతుంది. నన్ను మోసం చేశాడు కాబట్టి నేను అసలు ఆమె మొహమైనా చూడనని చెప్పి అసలు ఆమె మొహం కూడా చూడకుండా ఉంటాడు. ఆమె ఏమో అత్తగారింటికి వస్తుంది. ఆమె అసలు రాజేమో పట్టించుకోడు, కనీసం ముఖం కూడా చూడడు. సంవత్సరమైనా ఆమె తన భర్త ఎలా ఉంటాడో, రాజు ఎలా ఉంటాడో ఆమెకు తెలీదు, తన భార్య ఎలా ఉంటుందో ఈయనకు కూడా తెలియదు. ఇలా ఎన్ని రోజులని ఉంటుంది. ఒకరోజు మంత్రి దగ్గరికి పోయి తన బాధంతా చెప్పుకునింది. మంత్రి ఆశ్చర్యపోయినాడు. రాజు ఎందుకు ఇలా చేస్తున్నాడు, నేను ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నాడు, దానికి తగిన కారణం ఏందో నేను తెలుసుకుంటాను అన్నాడు. రాజు దగ్గర ఆమె సంగతి ఎత్తేసరికి నువ్వు అసలు ఆ విషయమే తీసుకురావద్దు, వెళ్ళిపో అని కోపగించుకుంటాడు. అప్పుడు మళ్ళీ సుశీలతో మంత్రి ఏం చెప్తాడంటే, నీకు నీ మీద ఎందుకో కోపంగా ఉన్నాడు రాజు, కానీ ఏం భయపడవద్దు, నిదానంగా నేను తన మనసులో ఏముందో తెలుసుకుంటాను అంటాడు.
ఈ సుశీల గురువు ఉన్నాడు కదా, ఆల్రెడీ రాజుకి అన్నీ ఉన్నవి లేనివి చెప్పి అతని మనసు విరిచేశాడు. అంతటితో ఆగకుండా ఇంకా ఏం చేస్తాడు, వేరే ఎవరో విక్రమసేనుడు అనే రాజు ఉంటే ఆయన కూతురు దేవయాని ఉంది, చాలా అందంగా ఉంటుంది, చాలా గుణము గలది, ఆమెను పెళ్లి చేసుకోమని రాజుని అడుగుతాడు. విక్రమ ఈ విష్ణుచిత్తుడేమో సరే అంటాడు. మళ్ళీ విక్రమసేనుడి దగ్గరికి పోయి కూడా విష్ణుచిత్తుని గురించి చాలా పొగిడి అతన్ని కూడా ఒప్పుకునేలాగా చేస్తాడు. ఈయనేమో ఆమె చాలా అందంగా ఉంటుందని పెళ్లి చేసుకుంటాడు. తీరా పెళ్లి చేసుకున్నాక చూస్తే ఆమె అసలు అందంగా ఉండదు. కాకపోతే ఆ పెళ్ళికి ముందే ఒక కండిషన్ అయితే పెడతాడు. ఆల్రెడీ పెళ్ళి అయ్యిందంటే వాళ్ళు ఇవ్వరు, కాబట్టి నువ్వు పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోలేదని చెప్పు, ఆ పెళ్లి చేసుకున్న సుశీలని అడవులకు పంపించేసే అంటాడు. పూర్తిగా ఆ గురువు మాటలకి పడిపోతాడు కదా రాజు. అందుకని దాంట్లో ఉన్న నిజాలు తెలుసుకోకుండానే సుశీలని రాజ్యం నుంచి గంటేస్తాడు, అడవికి పంపించేస్తాడు. ఆమె భరించలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటుంది. కానీ రాజు దగ్గర ఉన్న మంత్రి చాలా మంచివాడు కదా, దీర్ఘదర్శి. ఆయన కాపాడి ఒక అడవిలోనే ఆమె కోసము ఒక మంచి భవనాన్ని కట్టిస్తాడు. కట్టించి అందులోనే సేవకుల్ని పరిచారకుల్ని నియమిస్తాడు. ఇప్పుడేమో విష్ణుచిత్తుడు దేవయానిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆమె అసలు నచ్చలేదు అతనికి. సరే అని కొన్ని రోజులు ఇలా జరిగిపోతుంది. ఆ తర్వాత ఒకరోజు వేటకు పోవాలని చెప్పి మంత్రిని వెంట పెట్టుకొని అడవిలోకి పోతాడు. వేట ముగియగానే పెద్ద గాలి వాన వస్తుంది. వానలో తడిచిపోయి ఒక చెట్టు కింద నిలబడతారు. ఇంకా అప్పటి అంతట్లో వాన ఆగేటట్టుగా లేదు. కాబట్టి ఈ పూటకి ఎక్కడైనా తలదాచుకోవడానికి ఏమైనా దొరుకుతుందేమో అని చూస్తూ ఉంటారు. మంత్రి ముందుగానే సుశీలకి అన్ని సేవకుల్ని పంపించి చెప్పు చెప్పుంచుంటాడనమాట. గూఢాచారుల్ని పంపించి, ఈరోజు అడవికి వస్తున్నాము వేటకి, నేను ఎట్లాగైనా రాజుని నీ భవనానికి తీసుకొస్తాను, నువ్వు బాగా అలంకరించి ఉండు భవనాన్నంతా, నువ్వు నిన్ను చూడగానే రాజు ఇష్టపడాలి, అలాగుండాలని చెప్పి ముందే అన్నీ చెప్పి పంపించుంటాడు. అందుకని ఏం చేస్తాడంటే, సరే ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా దొరుకుతుందేమో అని వెతుకుతున్నట్టుగా నటిస్తాడు మంత్రి. చీకటి పడేదాకా అటు ఇటు తిప్పి ఆ భవనానికి తీసుకుపోతాడు. ఇంత పెద్ద అడవిలో ఇట్లాంటి భవనం ఒకటి ఉందని రాజుకు తెలీదు. నిజంగా ఇది చాలా అద్భుతంగా ఉంది, ఎంత దీపాలతో వెలిగిపోతుంది, ఇట్లాంటి భవనంలో అసలు ఎవరున్నారు అని అడుగుతాడు మంత్రి. ఇక్కడ ఒక ఆమె ఉంటుంది, ఆమె మలయాళ దేశ చక్రవర్తి కుమార్తె. తనకి ఇక్కడ ఈ అడవి నచ్చిందని ఇక్కడ మేడ కట్టుకొని ఉంది.
ఇక్కడ ఎవరైనా బాటసారులు వస్తే వాళ్ళకి అన్నం పెట్టి పంపిస్తుంది. ఈరోజు రాత్రికి మనకు భోజనం పెడుతుంది, ఇంతకంటే ఇంకేం కావాలి వివరాలు అని అంటాడు మంత్రి. అక్కడున్న ద్వారపాలకుల దగ్గరికి పోయి, మేము ఇట్లా వేటకు వచ్చినాము, వర్షంలో తడిచిపోయినాము, ఈ రాత్రికి ఇక్కడ మాకు షెల్టర్ కావాలని చెప్పి అడుగుతారు. అడిగితే వాళ్ళు పోయి లోపల ఆమెకు చెప్పేసి వస్తారు. ఆమె పరిచారకులను పంపిస్తుంది. వాళ్ళు లోపలికి పోయి కూర్చుంటారు. స్వయంగా సుశీలే బంగారు పాత్రల్లో పంచభక్ష పరమాన్నాలు తెచ్చి వడ్డిస్తుంది. ఆమెను చూడగానే ఇష్టపడతాడు రాజు. చూడటానికి ఆమె చాలా అందంగా ఉంటుంది. అప్పుడు మంత్రి మధ్య మధ్యలో వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరి చూపులు కలుసుకున్నాయన్నమాట. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంతో ఇష్టం ఏర్పడింది. భోజనం అయిన తర్వాత రాజుని ఒక గదిలోకి తీసుకెళ్ళాడు మంత్రి. అక్కడ ఒక హంసతూలికా తల్పం మీద, అంటే ఒక పెద్ద మంచం మీద కూర్చోబెడతాడు. పరిచారకులు తాంబూలం తెచ్చి వెల్ ఇచ్చి వెళ్తారు. అప్పుడు రాజు మంత్రితో, నాకు ఎలాగైనా కానీ ఆమెతో పెళ్లి చేయించు, ఆమె నాకు నచ్చింది, ఆమెని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాను అని అంటాడు. అప్పుడు మంత్రి నేను వేసిన పథకం బాగా పారిందని చెప్పి సంతోషించి, ఆమె ఒంటరిగానే ఉంటుంది, బహుశా వంటశాలలో ఉంటుంది, మీరు దాహం కావాలని చెప్పి వెళ్ళండి, ఇంకోసారి ఆమెతో మాట్లాడండి అని చెప్పి పంపిస్తాడు. వంటశాలలో ఆమె అక్కడ ఉంటుంది. అప్పుడు విష్ణుచిత్తుడు అక్కడికి పోయి ఆమెను ఇష్టపడుతున్నట్టుగా చెప్తాడు. అప్పుడే అక్కడే వాళ్ళిద్దరూ గాంధర్వ వివాహం చేసుకుంటారు. వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళిద్దరూ శృంగారకేళిలో మునిగిపోతారు. ఆ తర్వాత మరుసటి రోజు ఇంకా విష్ణుచిత్తుడు అక్కడే కొన్నాళ్ళు ఉండిపోతాడు ఆమెతో పాటే. మంత్రేమో రాజ్యానికి వెళ్ళిపోతాడు. కానీ వచ్చే ఎన్ని రోజులైనా రాజు ఇంటికి రాకపోయేసరికి పరిచారికలను పంపిస్తుంది. ఎవరు? రెండో భార్య. అప్పుడు ఇంకా రాజు వెళ్ళాలి కాబట్టి ఆమెతో అనుమతి తీసుకొని అతను గుర్తుగా తన ఉంగరం ఇచ్చేసి వెళ్తాడు. కొన్ని రోజులకి ఆమె సుశీల గర్భవతి అవుతుంది. ఒక చక్కని పిల్లోడిని కంటుంది. దీర్ఘదర్శి ఆ పిల్లోడికి కామపాలుడు అని పేరు పెట్టిస్తాడు. అతనితో పాటే మంత్రికి కూడా ఒక కొడుకు పుడతాడు. ఇద్దరు కలిసి ఆ పిల్లలు ఇద్దరు కలిసి ఒక గురువు దగ్గర చదువు నేర్చుకుంటూ ఉంటారు. మంత్రి కొడుకు పేరు బుద్ధిసాగరుడు, రాజు కొడుకు పేరు కామపాలుడు. కొన్నాళ్ళు సుశీల దగ్గర, కొన్నాళ్ళు దీర్ఘదర్శి దగ్గర ఉండేవాళ్ళు. ఇద్దరిది ఒకే ప్రాణం అన్నట్లు ఉండేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత దేశాటనం వెళ్ళాలనుకుంటారు. కానీ ఇంట్లో చెప్పరు. ఇటు సుశీలకి తెలీదు, అటు మంత్రికి తెలీదు. సుశీల దగ్గర ఉన్నారని మంత్రి, మంత్రి దగ్గర ఉన్నారని సుశీల అనుకుంటారు. కానీ వాళ్ళిద్దరికీ తెలియలేదు.
కొడుకు ఇంకా ఎన్ని రోజులకి ఇంటికి రాలేదని సుశీల దిగులు చెందుతూ ఉంటుంది. మంత్రి అప్పుడు సుశీల్ని ఊరడించి వాళ్ళిద్దరిని వెతికేదానికి మనుషుల్ని పంపిస్తాడు. ఇలా ఉంటే దాదాపు పదహారేళ్ళ తర్వాత ఆ విష్ణుచిత్తరాజు విష్ణుచిత్తుడు మళ్ళీ వస్తాడు సుశీల దగ్గరికి. అప్పుడు సుశీల, ఎన్ని ఏండ్లు అయిన తర్వాత వచ్చారు అసలు, నేను నేను గుర్తు అయినా లేను మీకు, ఉత్తరమైనా పంపలేదని నిష్ఠూరంగా మాట్లాడుతుంది. రాజు ఏదో మిష చెప్పి భోజనం చేసిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నీ గురించి నాకు అసలు ఏమీ తెలీదు, చెప్పు, అసలు ఈ అడవిలో ఎందుకున్నావు, నీ కథ ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఇద్దరికి ఒకరి గురించి ఒకరికి తెలియాలి కదా అని, ఇంతకీ మీ గురించి చెప్పండి అని ఆమె అడుగుతుంది. రాజు ఏమంటాడు, నాకు ఇద్దరు భార్యలు, పెద్ద భార్య గురించి నన్ను అడగద్దు, రెండవ భార్య దేవయాని, నేనంటే చాలా ఇష్టం కానీ చూడటానికి అంత అందంగా ఉండదు, సంతానం ఏమీ లేదు అని అంటాడు. పెద్ద భార్య గురించి ఎందుకు మాట్లాడకూడదు అని అడుగుతుంది. ఆమె చేసిన తప్పేంటి అని అడుగుతుంది. రాజు సరిగ్గా చెప్పడు, కానీ ఆమె పట్టుబట్టి అడుగుతుంది. అప్పుడు చెప్తాడు, ఆమె పేరు సుశీల, ఆమె తండ్రి మంచివాడు కాదు, కపట బుద్ధితో మూర్ఛరోగైన కూతురిని నాకు అంటగట్టినాడు, పైగా ఆమె గుణం కూడా మంచిది కాదంట, ఆమెకు చదువు చెప్పిన గురువు గురువు వచ్చి నాకు చెప్పాడు ఇదంతాను, తర్వాత నేను ఆమెను అడవుల్లో వదిలేసినాను, ఏమైందో తెలీదు అంటాడు. అప్పుడు ఓహో ఇదా స్టోరీ అని చెప్పి ఆమె ఎంతో బాధపడుతుంది. అప్పుడు ఏమంటాడంటే, ఈ గురువు ఎంత దుర్మార్గుడు అని చెప్పి ఏమంటుందంటే, అసలు ఆ గురువు పని కట్టుకొని వచ్చి మీ దగ్గర ఎందుకు చెప్పినాడు, గురువు రోగిష్ట అని చెప్పగానే మీకు నిజానిజాలు తెలుసుకోవాలని తెలియలేదా, అట్లా విడిచిపెట్టేస్తారా, ఆ గురువుకి ఆమెకి మధ్య ఏదైనా సంఘర్షణ ఉందేమో తెలుసుకోలేదా అని అడుగుతుంది. అప్పుడు రాజు ఆలోచిస్తాడు, నిజమే కదా, ఆ గురువు ఏం చేసినాడో, ఆ గురువుకి ఆమెకి మధ్య ఏం జరిగిందో తెలుసుకోకుండా అతను ఎవరో చెప్తానో నేను విన్నాను కదా అని ఆలోచిస్తాడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే, నిజానికి ఆ సుశీల చాలా మంచిది, నాకు స్నేహితురాలు, ఆమె కథ అంతా నాకు తెలుసు, ఆమె అంతటి అందగత్తె, ఆమె అంతటి గుణవంతురాలు ఎక్కడా ఉండదు. ఆమె పెళ్లి కుదిరిన తర్వాత గురుదక్షిణ ఇవ్వడానికని గురు గురువు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అప్పుడు ఆ గురువు చాలా నీచుడు, డబ్బులు అవసరం లేదని చెప్పి నువ్వే కావాలని అడుగుతాడు, నాతోనే కలిసి ఉండమని అంటాడు. దానికి ఆమె అంగీకరించలేదు. అందుకనే ఆ గురువు పని కట్టుకొని ఆమె కాపురాన్ని ఇట్లా కూల్చేస్తున్నాడని చెప్పి చెప్పి ఏడుస్తుంది. అప్పుడు రాజు తన తప్పు తెలుసుకుంటాడు. అయ్యో, ఆ గురువు ఇంత మోసం చేసినాడా, ఎంత తప్పు చేసినాను, నిజంగా నాకు తెలియదు, ఆమె ఎక్కడుందో పిలిపించు, నేను నా తప్పు ఒప్పుకొని ఆమెని క్షమించమని అడుగుతాను అని అంటాడు. సుశీలకి తెలుసు ఈ రాజు మారినాడని అర్థమయ్యి, ఎక్కడో లేదు, ఎవరో కాదు, ఆ సుశీలను నేనే అని జరిగిందంతా చెప్తుంది. అప్పుడు అతను ఆనందం పట్టలేక ఆమెను కౌగిలించుకొని, నన్ను క్షమించు, నీ గురువు అంత మోసగాడని నాకు తెలియక ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టినానని చెప్పి చాలా బాధపడతాడు. వెంటనే ఆమెను తీసుకొని రాజ్యానికి పోతాడు. రాజ్యానికి పోయి ఆల్రెడీ వాళ్ళకి కొడుకు పుట్టినాడని తెలుసుకుంటాడు కదా. ఆ పిల్ల ఆ కొడుకు పదహారేళ్ళ వయసు వచ్చింది, దేశాటనానికి పోయినాడని తెలుసుకుంటాడు. కాబట్టి వెంటనే మంత్రి దగ్గరికి పోయి మంత్రి చేసిన సహాయానికి ఎంతో కృతజ్ఞతలు చెప్పి ఆమెకు ఒక చక్కని అంతఃపురం కట్టిస్తాడు. ఇంకా అప్పటి నుంచి కుమారుడు అదే కొడుకు కామపాలుడు, మంత్రి కొడుకు బుద్ధిసాగరుడు వాళ్ళిద్దరూ ఎక్కడికి పోయినారో తెలుసుకోవాలని వాళ్ళని వెతకటానికి దూతల్ని పంపిస్తాడు. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.